నమస్తే, welcome to our channel. నేను మిషాలి. ఏపీలో మొన్న చూసింది మనం చిన్న తుఫానే. ఇక ఈ పండగ సంక్రాంతి తర్వాత అస్సలు పెద్ద తుఫాను చూడబోతున్నాం. అదేంటంటారా, టూ పాయింట్ ఓ జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యాడు. తర్వాత బస్సు యాత్ర. ఈ రెండు యాత్రలో జగన్మోహన్ రెడ్డి తుఫాను కన్నా ఘోరంగా ముందుకెళ్తున్నారని ప్రజల్లో సమాచారం అయితే బాగా వస్తుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే మా శాలిని, మన వీక్షకులకు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య సైలెంట్గా ఉన్నారు. ఎందుకున్నారంటే ఇక అసలు ఆయనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇటు ప్రజల్లోకి వెళ్ళాలో అర్థం కావట్లేదు, అటు అసెంబ్లీకి వెళ్ళాలో అర్థం కాకుండా ఉన్నారు. అయితే తర్వాత ఇప్పుడు ప్రజల నుంచి వస్తున్న స్పందన ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇక టూ పాయింట్ ఓ సిద్ధమవుతున్నాడు, గట్టి ఆయుధాలే పదును పెడుతున్నారు అన్న వార్త అయితే గట్టిగా వస్తుంది. ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏ విధంగా ఉండబోతుందంటే ఏం చెప్తారు సార్?
అంటే వాళ్ళ సోషల్ మీడియాలో ఇది కొద్దిగా ప్రచారంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కాళ్ళు గడప దాటి బయటకు రావట్లేదు, ప్రజల్లో ప్రతిష్ట రోజు రోజుకి దిగజారిపోతుంది. ఒక ప్రతిపక్షం అనేది ప్రజల పక్షంగా ఉండాల్సిన వ్యక్తి, పార్టీ వీళ్ళ ఉనికి ఎక్కడా కనపట్టలేదు అనే ఒక చర్చ ప్రజల్లో వచ్చేసింది. వాళ్ళు ఒక నిర్ణయానికి కూడా వచ్చారు. దాదాపు ఇరవై నెలల ఎన్నికల తర్వాత కూడా అసెంబ్లీలోకి వెళ్ళి కనీసం ఎన్నికైన పదకొండు మంది సభ్యులైనా ప్రజల పక్షాన మాట్లాడకుండా శాసనసభకు వెళ్లకుండా తప్పించుకుని తిరుగుతున్నారంటే వీళ్ళు రాజకీయ పార్టీకి ఉండాల్సిన ప్రథమ లక్షణం ఏదైతే ఉందో అది లేదు. మాకు ఏ బాధ్యత ఇస్తే మేము ఆ బాధ్యతని, ఇప్పుడు నిన్ను యుద్ధానికి పంపుతున్నారు, నువ్వు కత్తిస్తే కత్తితో యుద్ధం చేయాలి, బాణం ఇస్తే బాణంతో చేయాలి, బల్యం ఇస్తే బల్యంతో చేయాలి, అంతే కదా. నువ్వు ఏది ఇచ్చినా అక్కడ పడేసి నిలబడుతున్నావు అంటే నువ్వు సైనికుడు కాదనేగా, అది తేలిపోయింది ప్రజలకి. కాబట్టి కిందసారి సిద్ధమని ప్రతి ఊళ్ళోనూ ఇట్లా మూతి మీద కొట్టినట్టుగా ఇలా ఇలా పంచి అనమాట పెట్టి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు దాని ప్రచారానికి. అది జనం అందరూ కూడా వాళ్ళ ముక్కు పగిలినట్టుగా భయపడ్డారు. ఎందుకంటే అప్పటికే వాళ్ళు చూడాల్సిన దాష్టీకం, దౌర్జన్యాలు, అరాచకాలు, అన్యాయాలు, అవినీతి, బంధుప్రీతి అన్నీ చూశారు. అసలు పరిపాలన అనేది స్తంభించిపోవటం, వ్యవస్థలను ధ్వంసం చేయటం, ఇవన్నిటిని చూసిన మీదట జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మీద కానీ రాష్ట్ర అభివృద్ధి మీద కానీ ధ్యాస లేదు. కేవలం ఆయన వ్యక్తిగత ఆదాయం పెంచుకోవటానికి ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా సంపాదించుకున్నాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా బెంగళూరు ప్యాలెస్కి ఒక్క క్షణం కూడా వెళ్ళాల. ఆయన ఓడిపోయిన తర్వాత క్షణం కూడా తాడేపల్లి ప్యాలెస్లో ఉండలేదు, ఆంధ్రప్రదేశ్లో ఉండలేదు. మాట్లాడితే బెంగళూరు వెళ్ళిపోయే పరిస్థితి మీద ఉన్నాడు. తర్వాత అసెంబ్లీకి వెళ్ళిపోని ప్రజల తరపున ఏమైనా మాట్లాడుతున్నాడా అంటే అది కూడా లేదు. తర్వాత ఎప్పటికప్పుడు నేను ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా అని చెబుతున్నాడు, కానీ గడప మాత్రం దాటట్లేదు కాళ్ళు. ఇది సోషల్ మీడియాలో కనీసం ఈ టెంపో అన్న మెయింటైన్ చేస్తే ప్రజల్లో అన్న వస్తున్నాడు అన్న వస్తున్నాడని, ఏంది అన్న వచ్చేది, కిందసారి కూడా అన్న వస్తున్నాడని చెప్పండి అన్నాడు, అన్న వస్తున్నాడని చెప్పారు, చూసుకున్నారు ప్రజలు కూడా ఆయుధాలు నూరుకుని పెట్టుకున్నారు, ఎక్కడ ఆడిని అక్కడ వేసేసారు.
ఏదో కొద్ది మంది తప్పుకుని బయటపడ్డారు. మొన్న గాలి జనార్దన్ రెడ్డి మీద కాల్పులు జరిగితే తప్పుకున్నాడు కదా. అట్లాగే కొన్ని అన్ని హత్యలు కూడా ప్ర చేయబోయినా తప్పుకునే సందర్భాలు ఉంటాయి. అట్లాగే ఈయన ప్రజల మీద ప్ర కత్తులు ఎవరి మీద నూరుతున్నాడు ఆయన? ఎవరి మీద? నువ్వు అసెంబ్లీలో మంచి వేదిక నీకు అక్కడ, నువ్వు అక్కడ మాట్లాడితే ఆయుధాల కన్నా కూడా తుపాకుల కన్నా కూడా బాగా పనిచేస్తాయి నీ నీ విమర్శలు కానీ నీ సలహాలు కానీ. ఈ ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడితే, వైఫల్యాలు ఉంటే మాట్లాడవచ్చు, కానీ నీకు ఆ ప్రభుత్వం వైఫల్యాల కన్నా నీ వైఫల్యాల గురించి నువ్వు భయపడుతున్నావు. వాళ్ళు వెంటనే నీ ప్రభుత్వంలో ఏం జరిగిందని అడిగితే ఆయనకి ముఖం లేదు అక్కడ. తర్వాత తను చేసిన అవినీతి మీద అడిగితే ఆయన సమాధానం చెప్పలేడు. అందుకని ఆయన తప్పించుకుని తిరుగుతున్న పరిస్థితుల్లో సిద్ధం టూ పాయింట్ ఓ అని ఇప్పుడు కొన్ని సార్లు ప్రచారం ఆయన అనుయాయులు చేస్తున్నారు. ప్రజలు కూడా సిద్ధంగానే ఉంటారు. ఎందుకంటే ప్రజలకి మళ్ళీ ప్రతిపక్ష నాయకుడిగా కూడా తన బాధ్యత నెరవేర్చకుండా ఇంకొక వంచన చేశాడు ప్రజల్ని. అట్లాంటప్పుడు ఈయన రేపు అసలు సిద్ధం టూ పాయింట్ ఓ అని వెళ్ళటానికి, వెళ్ళి ప్రజల్లో మేము ఈసారి పోటీ చేస్తున్నాం మీరు ఓటేయండి అని అడగటానికి ఈయన నేనేమన్నా తను చేసిన పరి పని ఏమైనా ఉందా? తర్వాత ఏమైనా సమస్యల మీద కూడా అరాచక శక్తుల్ని ఎమ్మడబెట్టుకెళ్ళి అక్కడ అల్లర్లు చేయటం మూలాన రైతుల ఆస్తులు వాళ్ళ పంటలు ధ్వంసం చేసిన సంఘటనలు కూడా మనం అనేక సార్లు చూసాం. ఎందుకంటే ఆయనతో పాటు ప్రయాణం చేయటానికి కార్యకర్తలు కూడా రాని పరిస్థితుల్లో గంజాయి బ్యాచ్లు, బ్లేడ్ బ్యాచ్లు లాంటి అరాచక శక్తుల్ని హైర్ అద్దెకి తీసుకొచ్చి పెడితే వాళ్ళు ఎలాంటి పరిస్థితి. మొన్న సింగయ్యని కారు మీద కారు టైర్ ఎక్కి ఉంటే కూడా అందరూ చూస్తూనే ఉండారు, కానీ కనీసం కారుని వెనక్కన్నా తీసి ఆ టైర్ కింద నుంచి సింగయ్య తల బయటికి తీయాలి. అలాంటి అమానవ అమానుషమైన పనులు చేస్తానికి పనికొస్తారు వాళ్ళు. తర్వాత ఆ కారు అవతలకి వెళ్ళిపోయిన తర్వాత కూడా బాడీ లాగి అవతల పడేశారు, కానీ హాస్పిటల్కి తీసుకెళ్దామని కూడా చేయలేదు. పోలీసులు తీసుకెళ్లారు. పోలీసులకి బాధ్యత. ఇప్పుడు ఒక పక్కనేమో ఆయనకి సెక్యూరిటీ కల్పించాలి, ఆయనేమో ఇచ్చిన రూట్ను తప్పించేసి ఇలా ధర్నాలు మన రోడ్ షోలు పెట్టాడు. ఆయనకి రోడ్ షో చేయమని ఇవ్వలా, ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇలాంటివి జరుగుతాయి, స్ట్రైట్గా మీరు ఏ కార్యక్రమాలకైతే వెళ్తున్నారో ఆ పర్మిషన్ ఉన్న కాడికి వెళ్ళమన్నారు. ఇప్పుడు ఈ టూ పాయింట్ ఓ అని ప్రజల్లో ఒక భ్రమ కల్పిస్తున్నారు. అంటే మేము ఇంకా పార్టీ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు లేస్తే మనిషి కాదు అని. ఆయన లేవడు, ఆయన బల ప్రదర్శన చేస్తే చూసేంత పరిస్థితి జనానికి కూడా లేదు. ఎందుకంటే
టూ పాయింట్ ఓలో సిద్ధం అంటూ బస్సు యాత్ర కూడా పండగ సంక్రాంతి తర్వాత బస్సు యాత్ర చేయబోతున్నారు.
ఆయన బస్సు యాత్ర గతంలో కూడా పులివెందుల నుంచే మొదలుపెట్టాడు. ఆ పులివెందుల్లో ఒక సర్పంచ్కి వచ్చినంత మంది జనం కూడా అక్కడ రాలా. తర్వాత మొన్నటికి మొన్న జెడ్పీటీసీ ఎన్నికలు పులివెందుల్లో జరిగితే అక్కడ డిపాజిట్ కోల్పోయింది పార్టీ. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక ప్రతిపక్ష నాయకుడిగా చేయాల్సిన పనులు కూడా చేయలేకపోతున్నాడు. ముఖ్యమంత్రిగా ఘోరంగా విఫలమయ్యాడు. ఆయన సొంత సా సంపాదనలో సక్సెస్ అయ్యాడు.
కానీ పరిపాలనలోనూ ప్రజలకు న్యాయం చేయటంలోనూ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలుపరచడంలో ఘోరంగా విఫలమయ్యాడనే కదా వాళ్ళని తిప్పికొట్టింది. కాబట్టి ఇవాళ మళ్ళీ బస్సు యాత్ర చేసిన తర్వాత ఇంకోటి, ఆయన జనాకర్షణ ఉన్న నాయకుడు కాదు. కిందసారి కూడా వాళ్ళ చెల్లి షర్మిల గారు చేసిన పాదయాత్ర మూలాన గెలిచాడు. కానీ ఆయన ఇప్పుడు కనుక పాదయాత్రకి వెళ్తే తను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా చేసిన పనుల్ని అడుగుతారు. మళ్ళీ ఇరవై నాలుగులో నీకు ప్రతిపక్ష నాయకుడిగా పదకొండు సీట్లు ఇస్తే నువ్వు ఎప్పుడైనా అసెంబ్లీకి వెళ్ళావా అని అడుగుతారు. వీటన్నిటికీ సమాధానం చెప్పగలిగిన పరిస్థితి ఆయన లేకే ఎక్కడికక్కడ ఇదిగో అదిగో అని ఇచ్చి చంద్రబాబు నాయుడు గారికి టైం ఇద్దామనే ఒక మిషతో వాయిదా వేసుకుంటున్నాడు. అవతల వ్యక్తికి నువ్వు ఇవ్వాల్సిన అవసరమే ఉంది కత్తి. ఇప్పుడు మన ప్రత్యర్థి కత్తి ఆయనకు ఉంటుంది, నువ్వు ఇవ్వకర్లా కత్తి. నీ కత్తి నీకుందా లేదా చూసుకో. ఆయన చేతిలో కత్తి లేదు కాబట్టి ఇప్పుడు ఆయనతో ఎదురుపడలేక ఉండే ఉండే కొద్ది రోజులు ఆయన్ని తర్వాత చూద్దాం అంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు ఆశీర్వదించారు, ఆ పదవి ఇచ్చారు, అధికారం బాధ్యతలు ఆయనకు అప్పచెప్పారు, జరుగుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కిందసారి విజయమ్మ షర్మిలమ్మ బలంతో వచ్చాడు. కానీ ఈసారి సిద్ధం టూ పాయింట్ ఓ అన్నా, బస్సు యాత్ర అన్నా, రాకెట్ యాత్ర అన్నా, లేకపోతే ఇంకేదన్నా సెటిలైట్ యాత్ర అన్నా కూడా జనం దగ్గర ఆయన వెళ్ళి మాట్లాడలేడు, రాసిస్తే కూడా చదవలేడు. అదే షర్మిల అంటారా, ఆమె స్వయంగా డైరెక్ట్గా ఎక్స్టెంపోర్గా మాట్లాడేస్తుంది, ఏమి ప్రిపరేషన్ లేకుండా, ఎటువంటి ప్రశ్న అయినా తడబడకుండా సమాధానం చెప్తుంది. ఈయన వెళ్ళిన ప్రతి ఇష్యూని తనకు తను అంటే సూసైడల్గా చేసుకుంటున్నాడు. అంటే తను కత్తితో తనే నరుక్కుంటాడు, యుద్ధం తెలియనాడు. ఇప్పుడు కత్తి తిప్పటం తెలియాలి ఫస్ట్ ప్రత్యర్థి మీద, కానీ అది తెలియక కొందరు శిక్షణ లేని వ్యక్తులు, అనుభవం లేని వ్యక్తులు వాళ్ళ మెడలు తెగ్గొట్టుకునేవి కూడా ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి విద్యలో ఆరితేరాడు. కానీ సొంత కత్తి సొంత మెడ తెగ్గొట్టుకోవడానికి అవతలాడి మీద అయితే ఆయన యుద్ధం చేసే శక్తి లేదు, యుక్తి కూడా లేదు.
Thank you sir.
Thank you అమ్మా శాలిని. మన వీక్షకులు.